చూడండి, ఆ నీళ్ళు కూడా చక్కగా తిరగల్లా ఉంది. ఆ నీరు అనేది పైనుండి పడుతుందండి. ఆ దేవుడు సన్నిధి కింద చక్కగా చూడండి, ఇది అబ్జర్వ్ చేయండి, అద్భుతం. ఎందుకంటే ఇక్కడ అతను ఉండేవారు కాబట్టి, నివసించేవాడు కాబట్టి ఈ రాక్స్ని మహిషాసుర రాక్స్, దేవాలయాన్ని మహిషాసుర దేవాలయం అంటారు. సో ఇదిగోండి, ఈ సీషోర్ మ్యూజియం దగ్గరలో మనకి సాయిబాబా మందిరం ఉంది, అద్భుతమైన మందిరం. సో చక్కగా చాలా రోజుల తర్వాత సాయిబాబాని టెంపుల్కి అయితే వచ్చాను. ఎక్కడో మా ఊరు దగ్గర చూశాను టెంపుల్. దాని తర్వాత మళ్ళీ చాలా రోజుల తర్వాత ఈ నడుస్తూ వెళ్ళే క్రమంలో ఈ దేవాలయం అయితే కనిపించింది. మొత్తం అంతా పాలిరత్తో ఉందండి, బ్యూటిఫుల్. ఆంజనేయుడు, మన సాయిబాబా పాదాలు కూడా ఇక్కడే ఉన్నాయి. షిరిడి ఎప్పుడు వెళ్తానేమో కానీ బాబా. So very good afternoon from Vulcaneshwara temple అండి. ఉల్కనేశ్వర టెంపుల్ అంటే ఇంకేదో కాదు, మహిషాసుర దేవాలయం అంటారు, ఇన్కార్నేషన్ ఆఫ్ శివ. దీన్ని మనం ఓల్డ్ లైట్ హౌస్ అని కూడా అంటారండి. సో కొత్త లైట్ హౌస్ అయితే అది మనకి 10ంటికి ఓపెన్ అవుతుంది. కొత్త లైట్ హౌస్ అనేది మనకి 10ంటికి ఓపెన్ అవుతుంది. ఇది మనకి అప్పట్లో ఇది లైట్ హౌస్ లాగా మనం భావించేవారండి. ఇది కూడా మనకి ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ప్రకారంగా 1984లో ఇది వరల్డ్ హెరిటేజ్ సైట్ కూడా మారింది. ఇదిగోండి, ఇది ఈశ్వర టెంపుల్. గూగుల్ పే ఏదో రావాలండి, లేకపోతే నేను నిన్న ఈ 40 రూపాయలతో ఇవన్నీ కవర్ చేసుకోవచ్చు. కానీ నేను ఇది ఎలాగో మిస్ అయిపోయాను. 10 వరకు ఉంటే కొత్తది పెద్దది పక్కనే ఉన్న లైట్ హౌస్ అనేది ఓపెన్ అవుతుంది. సో నేను 10 వరకు ఈ ఒక్క లైట్ హౌస్ కోసం ఉండాలంటే మన వల్ల కాదు. చాలా లైట్ హౌస్ ఎక్కాను పోనీ, అట్లీస్ట్ పూర్వీకంగా ఓల్డ్ లైట్ హౌస్ ఎక్కడం అనేది ఇంపార్టెంట్. కొత్తది ఎక్కినా ఎక్కకపోయినా.
సో ఈ రాక్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మహిషాసుర రాక్స్ అండి ఇవన్నీ. ఎందుకంటే ఇక్కడ అతను ఉండేవారు కాబట్టి, నివసించేవాడు కాబట్టి ఈ రాక్స్ని మహిషాసుర రాక్స్, దేవాలయాన్ని మహిషాసుర దేవాలయం అంటారు. మొత్తం అదిగోండి మనకి ఇక్కడ నుండి ఇది చిన్న ఎత్తు లైట్ హౌస్. నేను ఆ పైకి అయితే వెళ్తాను, వెళ్ళైతే ఎక్కుతాను. ఫోటోలు తీసేవాళ్ళు లేరు కానీ నాకు కనీసం మీకైనా చూపిస్తాను అందమైన అద్భుతమైన వ్యూ. మీరు సైకిల్ కూడా అవసరం లేదండి, నేనే నడిస్తానంటే మీరు చక్కగా చాలా అద్భుతంగా నడిచేస్తారు. అసలు సైకిల్ కూడా అవసరం లేదు. కానీ ఆయాసం అలుపు వస్తుంది కాబట్టి సైకిల్ అయితే తీసుకుంటే, సైకిల్ అయితే మీకు 15 రూపాయలు 20 రూపాయలు తీసుకుంటాడు రోజుకి. 20 రూపాయలు సైకిల్ రెంట్తోనే మొత్తం మహాబలిపురం అంతా కవర్ అయిపోద్ది. ఎక్కాను చూడండి, లొకేషన్ అయితే అద్భుతం. ఇవన్నీ మహిషాసుర రాక్స్ అని కనిపిస్తుంది కదా లైట్ హౌస్. అది కొత్త లైట్ హౌస్ అండి, అది 10ంటికి ఓపెన్ అవుతుంది. ఇదిగోండి మహిషాసుర కేవ్ టెంపుల్ విగ్రహం ఉందనుకున్నాను, ఏం లేదు. సో మనకి ఎదురుగా కనిపిస్తుంది అది న్యూ లైట్ హౌస్. ఇది మనకి పూర్వీకులు పల్లవ డైనాసిటీలో సంబంధించినప్పుడు 8th సెంచరీలో నాటి కట్టడండి ఇది. చూడండి అప్పుడులో లైట్ హౌస్లు ఇది, ఇటువంటివి నాకు ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. న్యూ లైట్ హౌస్ అంటే చాలా లైట్ హౌస్లు ఎక్కాను. సో మనకి ఇక్కడ నుండి ఏ వ్యూ అయితే కనిపిస్తుందో అక్కడ నుండి ఆ కొంచెం పైన నుండి కనిపిస్తుంది. అదిగోండి అదే అవన్నీ మహిషాసుర రాక్స్, అప్పట్లో స్కల్ప్చర్స్ ఇవన్నీ కూడా ఈ 8th century నాటి కట్టడి, అప్పటి లైట్ హౌస్ ఇది. సో నేను ఇప్పటి వరకు రీసెంట్ ఫర్బిష్డ్ లైట్ హౌస్కి వెళ్ళాను, కానీ ఇలాంటి ఇటువంటి లైట్ హౌస్ కానీ ఇది ఎప్పుడు వెళ్ళలేదు. సో 8th century నాటి లైట్ హౌస్ ఇది, అద్భుతం. ఈ గేటు మనకి తాళాలు వేస్తున్నారండి, ఎందుకంటే చాలామంది పైకి వెళ్తున్నారు కదా, వెళ్ళి అప్పుడప్పుడు నేను గూగుల్లో కూడా చూశాను, చాలామంది మెట్లెక్కి పైకి వెళ్ళి చక్కగా పైనుండి అయితే చూస్తున్నారు. సో అందువల్ల ఫోటోగ్రఫీ అనేది అక్కడ అలౌ చేయడమే కాకుండా మొత్తం పీపుల్ విజిటింగ్ కూడా బ్యాన్ చేసేసారు. లేకపోతే ఇప్పుడు మీకు స్టార్టింగ్ చూపించాను కదా, అంతవరకు వెళ్ళొచ్చు. అది పైన అది ఉంది కదా, అక్కడ వరకు వెళ్ళొచ్చండి. అక్కడ వరకు వెళ్తే కరెక్ట్గా మీకు ఇంకా అద్భుతంగా కనిపిస్తుంది వ్యూ.
సో పైన అది ఉంది కదా, అక్కడ వరకు ఆ ఫెన్సింగ్ వరకు మనం వెళ్ళొచ్చు. కానీ అక్కడికైతే మనకి లాక్ వేస్తున్నారు. గూగుల్లో చాలామంది ఫోటోలు అయితే నేను చూశాను, బాగుంది ఆ వ్యూ కూడా. సో మరి ఇంచుమించు ఒకటేనే. పెద్ద పెద్ద రాళ్ళు, మహాబలిపురం అంటే అదొక మహాబలిపురమేనే, బాగుంది. సో ఈ కొండ నుండి ఆ కొండ మీదకి వెళ్ళి ఆ కొండ దగ్గర ఉన్న కేవ్స్ ఇవన్నీ కూడా చక్కగా చూసుకోవచ్చు. మహిషాసుర కేవ్ ఉంది కదా అక్కడ కనిపిస్తుంది, అదే మహిషాసుర కేవ్స్. నేను నిన్న ఆ కేవ్స్ కింద వరకు వెళ్ళాను, దాని తర్వాత నేను వెళ్ళలేదు. దాని తర్వాత మనం మిస్ అయిన బిట్లు ఏమంటే ఈ రెండు బిట్లు మిస్ అయిపోయాను. ఎందుకంటే మరి నిన్న ఇవన్నీ ఒక్కసారి కవర్ చేయడం అంటే మనకి అట్లీస్ట్ 2 to 3 hours spend చేయాలి. నాకు చీకటి పడిపోతుందని చెప్పి మరి శివాలయం సరిగ్గా కనిపిస్తుందో లేదో, మీకు చూపిస్తానో లేదో అని చెప్పేసి భయంతో అయితే వెళ్ళిపోయాను. లేకపోతే ఇదిగో ఇవన్నీ కూడా మనకి ఒక ప్రదేశమే. చూడండి, నిన్న మీకు ఒక డే 2లో ఇది పెడుతున్నాను, కానీ అక్కడ ఆ బిట్టు మీకు వెనక పార్ట్ మీకు కనిపించింది. అక్కడ నుండి మరి నేను ఇటు రాలేదు, ఇటు వచ్చేస్తుంటే ఈ రెండు కూడా కవర్ అయిపోయేవి. సో మీరు ఏం చేస్తారంటే, నేను ఇప్పుడు డే 1 డే 2 చూపించాను కదా, ఆ చూపించినవన్నీ కూడా మీకు 40 రూపాయలతో అయిపోతాయి అండి. 40 రూపాయలు టికెట్ తీసుకొని పొద్దున్న తీసుకుంటే మీరు రాత్రి వరకు మీకు అది వ్యాలిడ్. మధ్యాహ్నం తీసుకున్న రాత్రి వరకు 24 అవర్స్ ఆ టికెట్ అనేది వ్యాలిడ్ ఉంటుంది. చూడండి బీచ్ ఎంత అద్భుతంగా కనిపిస్తుంది అంటే అంత అద్భుతంగా కనిపిస్తుంది. అంతా కూడా మా సీషోర్ బీచ్ అండి. సీషోర్ సమీపంలో ఉన్న కట్టడలు, ఇదంతా మహోన్నతమైన మాన్యుమెంట్స్. మహాబలిపురంకి వందనాలు, ఓం నమః శివాయ. ఇవన్నీ మహిషాసుర రాక్స్. ఇదిగోండి ఇప్పుడు మనం మహిషామర్దిని రాక్ కట్ మండపంకి అయితే వచ్చాను. సో మొత్తం ఇలా అద్భుతమైన కేవ్స్, రాక్స్ అది కనిపిస్తుంది కదా మహిషామర్దిని, అద్భుతం. ఇది తన మండపం అండి. చూడండి స్కల్ప్చర్స్కి ఎన్ని క్రెడిట్స్ ఇచ్చినా కూడా తప్పు లేదు. 8th century నాటి కట్టడలు ఇవన్నీ అద్భుతం. అబ్బా బ్యూటిఫుల్ అండి. చూడండి ఆ నీళ్ళు కూడా చక్కగా తిరగల్లో ఉంది. ఆ నీరు అనేది పైనుండి పడుతుందండి. ఆ దేవుడు సన్నిధి కింద చక్కగా చూడండి, ఇది అబ్జర్వ్ చేయండి, అద్భుతం. సో ఇదిగోండి మనకి మహిషాసుర దేవాలయం పైన కింద అయితే మనకి మహిషామర్దిని మండపం, అందమైన చెట్లు, మహిషాసుర రాక్స్, వేప చెట్లు.
ఇది ఏ చెట్లు మనకు తెలియదు, ఇది తాటి చెట్లు, పామ్ ట్రీస్. ఇంతే ఈ విశేషాలు. మరి నేనైతే మిగతావన్నీ కేవ్స్, ఇవన్నీ బ్యాలెన్సింగ్ రాక్స్, ఇవన్నీ అద్భుతం. ఎలా ఉన్నాయి ఏంటంటే అదే ఆశ్చర్యం. ఇదంతా దేవుడు కటాక్షం, దేవుడి మహిమ. సో నేను ఒక సెల్లో స్కల్ప్చర్ మ్యూజియం ఉంది, టైం కుదిరితే ఆ రెండింటికి వెళ్ళి మహాబలిపురం అనేది అయిపోతుందండి. మరి 10-11 గంటలు చెక్అవుట్ కాబట్టి చక్కగా ఇవి రెండు కవర్ చేసుకుని రెండు మ్యూజియంలు సమాప్తం. అంటే మరి ఎంత దూరం వచ్చి మరి కొత్త లైట్ హౌస్ మీద నాకు పెద్ద లేదు, కానీ మహిషాసుర టెంపుల్ అయితే ఒకసారి చూడాలనిపించింది. ఎందుకంటే ఈ మనం ఎన్నో లైట్ హౌస్లు చూసాం, కానీ 8th century నాటి లైట్ హౌస్ కట్టడి చూడడం అంటే అది మహాభాగ్యమని. అదైతే చక్కగా చూద్దామని చెప్పి ఇక్కడ వరకు వచ్చాను. చాలా అద్భుతమైన temple, cave, it's incarnation of Shiva. మనం 40 రూపాయలు ఇచ్చేసి చక్కగా మీరు రథాస్ దగ్గర నుండి రథాసు, కృష్ణ బుల్లకాటు, కృష్ణ మండపం, అర్జున తపస్సు, లైట్ హౌసు, రాయ్ గోపురము, ఈ టెంపుల్, మహిషాసుర టెంపుల్, అలా ఎదురుగా కనిపిస్తున్న లైట్ హౌసు, ఇంకా ఆ కేవ్స్, మహిషాసుర గుహలు, వరాహ టెంపుల్, గణేశుడి దేవాలయం, నెక్స్ట్ చాలా ఇంకా ఇవన్నీ ఒక మోనమెంట్స్ అనేవి మనకు 32 మోనమెంట్స్ ఇన్ మహాబలిపురం అన్నీ కూడా మీకు 40 రూపాయల టికెట్తోని చక్కగా మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ఒక ట్రిప్ వేయండి, మధ్యాహ్నం నుండి సాయంత్రంకి ఒక ట్రిప్ వేయండి. ఒక రోజు అయితే మీకు మొత్తం పరిపూర్ణంగా అయిపోతుంది. చిన్నపిల్లలకి వెళ్ళడం కోసం నేను ఒక ఇండియన్ షెల్ మ్యూజియంకి అయితే ఇప్పుడు వెళ్తున్నాను. ఆ మ్యూజియం కూడా మీకు చక్కగా చూపిస్తాను. అది కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది. మరి టికెట్ ఎంత అయితే మనకు తెలియదు, అది స్పెషల్ టికెట్ అది. ఇదైతే 40 రూపాయలతో ఇవన్నీ కవర్ అయిపోతాయి. All historical monuments in Mahabalipuram will be covered with 40 rupees. And these are the old heritage sites అండి. సో చాలా బ్యూటిఫుల్ మోనుమెంట్స్. ఇక్కడ ఉన్న ప్రతిదీ కూడా ఓల్డ్ హెరిటేజ్ సైట్లో పరిగణలోకి తీసుకొని ప్రొటెక్టెడ్ మోనుమెంట్స్ ఇవన్నీ కూడా. చాలా అద్భుతంగా ఉంది మహాబలిపురం. సో ఇక్కడ నుండి అయితే నేను షెల్ మ్యూజియంకి వెళ్ళి అక్కడ నుండి కాంచీపురం వెళ్ళిపోతున్నాను. I will keep you posted other updates అండి.